ఓం శ్రీ సాయినాథాయ నమః. సభ్యులందరికీ నమస్కారం. రహస్యమైన విషయాలు మనకు తెలియాలి అంటే మనం ఏం చేయాలి? రహస్యమైన విషయాలు అందరికీ తెలుసుకోవాలని ఉంటుంది, అది తప్పు కాదు. తెలియబడతాయా అంటే తెలియబడవు. ఎందుకంటే దానికి ఎవరికైనా సరే తెలుసుకోవాలి అంటే అర్హత కావాలి. అర్హత లేనిదే ఏ విషయాలు ఎవరికి ఎక్కడ తెలియబడవు. ఇది రహస్యం. నేను తెలుసుకోవాలి, నాకు తెలియబడతాయి అనుకోవడం నమ్మకం, అది తప్పు కాదు. కానీ భగవంతుడి యొక్క సపోర్ట్ లేకుండా ఏది ఎప్పుడు ఎక్కడ ఎవరికి తెలియబడవు. ఇది పరమసత్యం. కాబట్టి ఎవరైతే రహస్యాతి రహస్యమైన విషయాలను తెలుసుకోవాలి అనుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా సాధన అనే పదాన్ని గట్టిగా పట్టుకోవాలి. భగవంతుడి గురించి ఆయన యొక్క నామాన్ని, ఆయన యొక్క ధ్యానాన్ని ఎవరైతే చేస్తారో వారికి మాత్రమే తెలియబడతాయి. అదైనా ఎలా చేయాలి? వినయాన్ని పట్టుకొని సాధన చేయాలి. వినయంతో ఎవరైతే చేస్తారో సాధన వాళ్ళకు మాత్రమే భగవంతుడికి సంబంధించిన విషయాలు అందబడతాయి, లేదా తెలియబడతాయి, లేదా చేరబడతాయి. ఇవన్నీ కూడా భగవంతుడి యొక్క ఆశీర్వాద ఫలితాలుగా వారి యొక్క పిల్లలకి, వారి యొక్క సంతానానికి, ఆయన యొక్క భక్తులకి లేదా ఆయన యొక్క శిష్యులకి చేరబడతాయి. ఎవరైతే అహంకారంతో మాకు అన్నీ అందబడతాయి అని అనుకుంటారో వాళ్ళకి ఎప్పటికీ ఏ విషయాలు అందబడవు. ఎందుకంటే అహంకారం ఉన్న చోట భగవంతుడు ఉండడు. సాధకులందరూ కూడా ఈ విషయాన్ని మీకు ఆల్రెడీ తెలుసు, అన్నీ తెలుసు, కానీ నేను ఒక్కసారి గుర్తు చేస్తున్నాను అంతే. సాధకుడైన వ్యక్తి ఖచ్చితంగా భగవంతుడి నుండి విషయాలు తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా ఆయనకు సంబంధించిన సాధన చేయాలి. లేకపోతే నీకు ఉత్తి పుణ్యానికి రావు, కష్టపడందే ఏదీ రాదు. మీ అందరికీ తెలుసు ఈ విషయం. అయినా సరే నాకు ఖచ్చితంగా నేను పలానా ఇన్నిసార్లు అవి చేశాను, లేకపోతే ఇన్నిసార్లు బాబావారి యొక్క పల్లకి మోసాను, ఇన్నిసార్లు ఇన్ని రకాల పూజలు చేశాను, ఇన్ని రకాల జపాలు చేశాను. మీరు ఎన్ని చేసినప్పటికీ అహంకరించి మాట్లాడితే అందాల్సినవి కూడా అందవు. ఎందుకంటే భగవంతుడు మనని మార్పు కోరుకుంటున్నాడు. ఆ మార్పు అనేది మనలో వినయంతో రాకపోతే ఖచ్చితంగా బెండు తెస్తాడు. ఇందులో ఎవరు ఎగ్జంప్షన్ కాదు. నేను బాగా డీప్గా ఉంటున్నానండి, ఆయనతో సన్నిహితంగా ఉంటున్నానండి అని చాలామంది అంటారు. అది నిజంగా గొప్ప విషయం. కానీ అది వినయంతో మీరు కడ వరకు తీసుకెళ్తేనే ఆ డీప్నెస్ అనేది ఇంకా గట్టి సంబంధంగా ఉంటుంది ఆయనకి మీకు, ఆయనకి మీకు. ఎప్పుడైతే అహంకరించారో అది ఆయన దూరం అవుతాడు. ఆయనకి సంబంధించిన ఇంకేదైతే మీకు నాలెడ్జ్ అందాల్సి ఉందో అదంతా కూడా ఆగిపోతుంది. కాబట్టి భగవంతుణ్ణి పట్టుకోవడానికి పిల్లలైనా సరే, పెద్దవాళ్ళైనా సరే, నేను పెద్దాడినండి అతనికన్నా, అతనికి ఎందుకు అందుతుంది అని అంటే అతను నీకన్నా రెండు అడుగులు ముందున్నాడు. కాబట్టి ఒకరితో ఒకరు కంపారిజన్ చేసుకునేది తప్పు. అలా చేసుకోకూడదు. ఎవరి సాధన వాళ్ళది ఉండిద్ది అంతే. ఒక్కొక్క ఆయన రోజుకి ఒక్కసారి దండం పెడతాడు, ఒక్కొక్కసారి ఒక్కొక్క ఆయన పదిసార్లు దండం పెడతాడు భగవంతుడికి. ఎవరి కథ వాళ్ళది, ఎవరి స్థాయి వాళ్ళది, ఎవరి సామర్థ్యం వాళ్ళది. దాన్ని బట్టి వాళ్ళు ప్రయత్నం చేయగలుగుతారు లేదా కృషి చేయగలుగుతారు. దానికి సంబంధించి వాళ్ళకన్నీ కూడా అందబడతాయి. ఇది సత్యాన్ని తెలుసుకోవాలి. సాధకులు భగవంతుడి దగ్గర నుంచి రావాలి అంటే క్రమశిక్షణతో కూడిన, వినయంతో కూడిన, ధర్మంతో కూడిన జీవితం ఖచ్చితంగా అవసరం. అలా ఉన్నప్పుడే అందబడతాయి. ఈ అందరూ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.